హాయ్ ఫ్రెండ్స్, అక్క ఏందక్క బుక్ పట్టుకొని కూర్చున్నాం, ఏం రాస్తున్నావు, ఏం చూపిస్తున్నావు అనుకుంటున్నారా? ఏం లేదండి బాబు, నాకు ఒక కమెంట్ వచ్చింది. ఒక సిస్టర్ కమెంట్ చేసింది అనమాట, అక్క మంచి ముగ్గు వీడియో పెట్టండి ప్లీజ్, అక్క మా స్కూల్లో ఎల్లుండి ముగ్గుల పోటీ, నేను ప్రాక్టీస్ చేస్తా ప్లీజ్ ప్లీజ్ అని పెట్టింది.
అన్ని
అన్ని ప్లీజ్లు ఎందుకులే గానీ నాకు వచ్చిన ముగ్గు అయితే ఒకటి వేసి చూపిస్తున్నా, నచ్చితే ఇది ప్రాక్టీస్ చేసుకో. అంత గొప్ప ముగ్గేం కాదు కానీ ఇది సంక్రాంతికి కొంచెం లుక్ అనిపిస్తుంది. అంటే పతంగుల ముగ్గు, లడ్డూలు వస్తాయి అన్నమాట.
ఇది ఎప్పుడో
నా చిన్నప్పుడు నేర్చుకున్న ముగ్గు నేను ఇంకా మర్చిపోలేదు ఇది.
కానీ
కలర్స్ వేసే మాత్రం మస్తు ఉంటది. ఎన్ని చుక్కల ముగ్గు అంటే 17 to 1 అనమాట. లైన్ గా పెట్టుకుంటూ వెళ్ళాలి.
నచ్చి
నచ్చితే ట్రై చేయి, లేకపోతే ఇంకో ముగ్గు అని కామెంట్ చేయి, మళ్ళీ ఇంకొక ముగ్గు వేసి చూపిస్తా.
అండ్
ఉట్టి కైట్లు ముగ్గులు అనుకుంటారా, చక్రీలు కూడా వస్తాయి చూడండి ఇప్పుడు. అదేనండి, దారం కట్టి ఎగిరేస్తారు కదా పతంగ్, మళ్ళీ పతంగ్ ఎట్లా ఎగురుతుంది, అందుకే చక్రీలు అనమాట. కన్నాలు కూడా కట్టేసి చక్రీకి దారం కూడా కట్టేసిన. ఇప్పుడు ఎగిరేయడమే ఆలస్యం. ఫైనల్ గా ముగ్గు అయితే అయిపోయింది. ఎట్లా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్, షేర్, subscribe. బాయ్.